ఇదేంటన్నయ్య, ఫంక్షన్ ఆగిపోలేదు?
నీ శాపం గ్యారంటీ పీరియడ్ అయిపోయినట్టుంది.
నేను ఒప్పుకోను.
నేను కూడా thanks చెప్తాను. కొంచెం దూరంగా.
అన్నా, పెళ్లి కొడుకు నువ్వేగా? అదేం డౌట్ రా? పెళ్లి కూతురు తనేగా? ఇదేం డౌట్ రా? వారి ఇద్దరి మధ్య లారీ దూరేంత సందెందుకన్నా? దగ్గర జరు, ఫోటో తీయాలి. ఇప్పుడు భుజం మీద చేయి నా చేయి. ఏయన్నా?
రేయ్, తీసింది చాలు, ఒక్కొక్కరు వచ్చి ఫోటో దిగుతారు.
అది కాదన్నా, ఇప్పుడు వాళ్ళు ఫ్రెష్ గా ఉన్నారు. కాసేపు అయితే ముఖాలు వాడిపోతాయి. అది ఎప్పుడు తీస్తా? అలా నువ్వు చేయి.
చాలా నాన్న, చాలు. రండి, మీరంతా వచ్చి ఫోటో దిగండి.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
ఏమి తాయారు, మీ అన్న కొడుకులకి పెళ్లి అవదన్నో ఒకరు చేసుకొని వచ్చారుగా. చేసుకుని వస్తే సరిపోతుందా? ఆ కాపురం నిలబడాలిగా.
మీరు ఆగండి, ఇప్పుడు హీరో ఎంట్రీ.
సంప్రదాయ దర్యంగా సాగుతున్నది.
రే బన్సీ, ఆ మ్యూజిక్ ఆపరా. ఇందాక నేను చెప్పానే ఆ రికార్డింగ్. అలాగే. ఆ ఇదిగో పట్టుకోరా, తీసుకో మా కోళ్ళ పిల్ల, తీసుకో, పట్టుకో. దండలు మార్చుకోండి. ఏయ్, దండలు మార్చుకోండి రా. గేటు చూస్తున్నారు, తొందరగా దండలు మార్చుకోండి. నువ్వు కూడా అమ్మా. అందరూ చప్పట్లు కొట్టండి. ఎవరు ఏదో ఆగారుగా, ఇద్దరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారా? వెనకాల ఉన్న కొట్టు బాబు, బాగా చూడండి.
ఓకే, ఫార్మాలిటీస్ కదా, లేకపోతే అందరి ముందు ఇక్కడ దొరికిపోతాంలే.
ఇవన్నీ వద్దు, నేను పెళ్లి కూతురే.
అవును కూడా కాదు, కానీ అందరూ చూస్తున్నారు. ఇప్పుడు నేను వేయకపోతే అందరికి డౌట్ వస్తుంది.
ఏయ్ దత్తమ్మా, ఏం చూస్తున్నావురా? ఇది నిఖార్సైన బంగారమే. కోడల పిల్ల మెడలో వేయి.
మా నాన్న జీవితంలో మొదటిసారి మా కోసం ఒకటి చేశాడు, కాదు ఇక్కడ.
ఇంకా పసుపు తాడు ఎందుకు? తీరా.
నేను తీస్తానండి.
ఆ వెళ్ళమ్మా.
ఎక్కడ పడితే అక్కడ పెట్టొద్దు మాధవ, దేవుడి దగ్గరే పెట్టు.
అలాగండి. చూస్తావేంటి? నీ నాన్న కాళ్ళకి నమస్కారం పెట్టుకో. శీఘ్రమేవ సుపుత్ర ప్రాప్తిరస్తు. లేవండి.
నీ ఇంటికి ఏ ఆడిది, నీ ఇంటి కోడలిగా ఏ ఆడి పెళ్లి పెట్టి ఇష్టమైపోతుంది. నా శాపం తగిలి
మీ ఇంటికి కోడలు రాను వచ్చింది, పోను పోయింది. ఏంటో పాపం, మీ అత్త పెట్టిన శాపం నిజమే అయింది.
ఇష్టం లేని ఆ పెళ్లి తప్పించుకోవడానికి పోలీసులు చూపించిన మార్గం ఈ పెళ్లి. అంతే తప్ప మేమిద్దరం ఇష్టపడి పెళ్లి చేసుకోలేదు.
మా అత్త శాపాన్ని, ఊర్లో వాళ్ళ మాటల్ని పక్కన పెట్టి చక్రి పెళ్లి చేసుకుని వచ్చాడని చాలా సంతోషపడ్డాను. రోజంతా సువాసన ఎక్కడి నుంచి వస్తుంది చూస్తాను నేను. కానీ ఈ పెళ్లి బొమ్మల పెళ్లిలా జరిగిందని, ఇష్టం లేకుండానే ఆ పసుపు తాడు నేను కట్టించుకున్నానని ఆ అమ్మాయి చెప్తుంది. ఎలా జరిగినా మహాలక్ష్మి లాంటి అమ్మాయి ఈ ఇంటికి కూడలైంది. ఈ గడపలో అడుగుపెట్టిన మహాలక్ష్మి మళ్ళీ గడప దాటి వెళ్ళిపోకుండా చూడు స్వామి. మూడు ముళ్ళ బంధానికున్న పవిత్రతే ఆ ఇద్దరిని ఎప్పటికీ కలిపే ఉంచాలి. స్వార్థమైనా నేను కోరుకునేదిదే.
ఇంత గొప్పింటి అమ్మాయి ఇలాంటి ఇంట్లో ఉంటుందంటావా?
చక్రిగాడేదో మాయ మాటలు చెప్పి చేసుకుని ఉంటాడు. లేదంటే ఇంటి గురించి తెలిసిన అమ్మాయి అయితే దగ్గరికే రానిచ్చేది కాదు. వీళ్ళని చూస్తే నేల మీద నిలబడ్డం లేదే, అంతా మూన్నాళ్ళ ముచ్చటేనే. ఈ ఇంట్లో కాపురాలు నిలబడవు. బిర్యానీ బాగుంది కేశవా.
కానీ మీ మాటలే బాలేవు. ఫంక్షన్ కి పిలిస్తే వచ్చామా తిన్నామా అన్నట్టు ఉండాలి. మీ ఇంట్లో ఏం జరుగుతుందో మేము వచ్చి తొంగి చూస్తున్నావా? దాని గురించి మేము మాట్లాడుతున్నావా? అంతెందుకు, నీ కూతురు నాకు లవ్ లెటర్ రాసిందని గుట్టు చప్పుడు కాకుండా పెళ్లి చేసి పంపించావు. అది నేను వీళ్ళందరికీ చెప్పానా? బిర్యానీ కావాలంటే పిలు, ఎంత కావాలంటే అంత పెడతాను. రే చూడు ఇదిగో, వీళ్ళకేం కావాలో నువ్వే చూసుకోరా.
అన్నా, నువ్వు గట్టి పెట్టావు కదమ్మా, నువ్వు తేడగలే. మీ జంట చూడముచ్చటగా ఉంది.
అనియా రానియా, ఫోటో దిగుదాం. అనియా, మనందరం కలిసి ఫోటో దిగాలి. ఇలాంటి ఛాన్స్ మిస్ చేయకూడదు. రానియా. నువ్వు దిగరా. అదేం కుదరదు, నలుగురు అన్నదమ్ములం కలిసి దిగాల్సిందే. రానియా, రానియా. ఇప్పుడు టీ ఫోటో అలాగే.
ఆపండి. నేను లేకుండా ఫ్యామిలీ ఫోటో ఏంట్రా? నేను ఇంకా బతికే ఉన్నాను. ఏయ్, ఇప్పుడు తీరాపా.
అలాగే.
ఆగండి, నేను లేకుండా ఫ్యామిలీ ఫోటో ఎలా దిగుతారు?
మీ అమ్మ చూస్తే నీ ఫోటోకి దండ పడుద్ది.
రేయ్, ఏమన్నారా? ఇదిగో అందరూ వినండి, చిన్నప్పుడు వీడికి
నీ కాళ్ళకి దండ పెడతానే చెప్పొద్దే. ఫోటో దిగా దిగుదాం. మేము కొంచెం రండి దగ్గర.
ఇప్పుడు అది బావా, నాతో ఫోటో దిగడం నీకు ఇష్టం లేదా?
చచ్చా, అదేం లేదే.
మరి చిరునవ్వు నవ్వొచ్చు కదా. ఆగు బావా, ఇదిగో భయ్యా, దా మా ఇద్దరిని కూడా ఫోటో తీ.
ఆ. ఆ, అలాగే మేడం.
కుత్తి బాగోదు.
ఇక్కడికి రావడానికి మా అమ్మతో తిట్లు దెబ్బలు తినొచ్చాను. నువ్వురా, నువ్వు తీ.
ఆ బాగొచ్చాయి.
ఒరే మహేందర్, ఈ కాఫీ నాకు కావాలి, ఇవ్వలేదనుకో మీ ఇంటికి వచ్చి కొడతాను.
ఆ ఖచ్చితంగా ఇస్తాను.
నువ్వు ఉండు బావా. కంగ్రాచులేషన్స్ పెళ్లి కొడుకు. కంగ్రాచులేషన్స్ పెళ్లి కూతురు. నువ్వు నన్ను తిట్టావు, నేను అలిగాను, గుర్తు పెట్టుకో.
గాయత్రి,
ఏంటి బావా?
నాతురా.
ఎక్కడికి?
రమ్మన్నానా? ఈడే కదా ఏదో కూర్చోడు.
అవును.
రా, ఆ కోడలు పర్మనెంట్ గా వెళ్ళిపోయిందా? మళ్ళీ తిరిగి రాదా? వచ్చింది కదా, ఇప్పుడేమంటారా?
టే కడుక్కుని ఉన్నారాయన.
నువ్వు ఆ మాట అనడం తప్పు, ఒప్పుగా. అప్పుడు వదిలేస్తా.
నేను ఒక్కనే అన్నానా? అందరూ అన్నారు కదా.
వాళ్ళకు కూడా ఉందిరా. ఇప్పుడు నీ సంగతి చెప్పు, తప్పుడు కోత కూసావా లేదా?
చేయి కడుక్కొని చెప్తాను నారాయణ.
ఏది కడుక్కోకుండా రెండు చేతులు ఎరగొడతాను, ఒప్పుకుంటావా లేదా?
భోజనానికి పిలిచి ఇలా అవమానిస్తావా?
ఏయ్, అవమానం అంటే ఇది కాదురా. నా కొడుకుల్ని పట్టుకుని మీకు పెళ్ళే కావని మీరంతా కలిసి బాధ పెట్టినోళ్ళే కదరా, అది నా అవమానం అంటే.
ఇక్కడి నుంచి ఎవడు లోడెత్తినా నాలుక చీరేస్తాను. ఆ, కట్టుకోండి త్వరగా.
ఎక్కడ బావా?
చెప్తానుగా, కూర్చో.
ఎందుకు?
నువ్వు ముందు కూర్చో.
బావా ఏంటిదంతా?
ఉండు, నేను చెప్తాను కదా, తిను. ఈ ప్రపంచంలో మా ఇంటి గురించి మా గురించి తప్పుగా మాట్లాడింది నువ్వు ఒక్కదానివే. నువ్వు తప్ప మమ్మల్ని బంధువులు అనుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు. నువ్వు లేకుండా ఇక నుంచి మా ఇంట్లో ఏ ఫంక్షను జరగదు. తిను. కేక్ చూస్తున్నావు, తిను.
నువ్వు కూడా రా బావా, కలిసి తిందాం.
నేను తర్వాత తింటాలే. కొంచెం కొంచెం తిను.
బావా చాలు, చాలు బావా.
అన్నా, వచ్చిన వాళ్ళందరూ తిన్నట్టే టేబుల్స్ తీసేమంటావా?
రే, మన వాళ్ళు ఇంకా తినలేరు కదరా. ఆ, గాయత్రి, ఇంకా కావాలంటే ఇక్కడే ఉన్నాయి, నువ్వే వడ్డించుకో. నేను ఎప్పుడే వస్తాను. పద, నాన్న ఇక్కడ ఉన్నాడు.
అమ్మా
నోర్మయ్, ఈ ఇంటికి రావద్దు అని చెప్పినా నా కళ్ళు కప్పి ఇక్కడికొస్తావా? ఏనాడు ఈ ఇంటి గడప తొక్కొద్దు అని చెప్తే నా మాట పెడచెవిన పెడతావా? పాత చుట్టల్లా సెపరేట్ గా కూర్చుని తింటున్నావేంటే? ఇలాంటి ఇంటి కూడా ఎలా తినాలనిపిస్తోంది? అసలు నేనేం చేయాలి?
హారతి పళ్ళం ఎగురుకొట్టినట్టు ఈ ప్లేట్ కూడా ఎగురగొడతావా? ఒకసారి తల తిప్పి అటు చూడు, మా ముద్దుల పెద్దమావయ్య ఏం చేస్తున్నాడో తెలుస్తుంది. నీ శాపం పోయిన రోజు, ఈ ఇంటికి మహాలక్ష్మి లాంటి కోడలు వచ్చిన రోజు, నీ కోపం కూడా మర్చిపోయి ఈ ఇంటి ఆడపడుచు హోదాలో కూర్చుని భోంచేయమ్మా. నువ్వేం పిలవని పేరంటానికి ఏం రాలేదు కదా, మన ఇంటికొచ్చి వాళ్ళు పిలిచారు కదా.
ఏయ్! కన్న కూతురి నోటి కాడ కూడు పారేయకూడదని అనుకుంటున్నాను. ఇంటికి రా, నీ సంగతి చెప్తాను.
మరి నీ అన్న సంగతి?
ఇద్దరికి ఉంటుంది.
ఎరా ఈరిగిన మెళ్ళోడా, ఆ, ఏదో అన్నావు? ఆ దుబాయోడి పెళ్ళాం అదే నీ ఇంట్లో ఉందే, దిక్కుమాలింది. అది ఎట్టిన శాపం ఊరికే పోదా? అది దుమ్మెత్తి పోస్తే దులిపేసుకుని చాలా ఏళ్ళైనా ఆనాడు మీరిద్దరూ కూసిన కోతలు ఇంకా నా చెవుల్లో వినిపిస్తూనే ఉన్నాయిరా. ఆ, చూడో అటు చూడో, నా కోడలు పిల్ల ఆడపిల్లే కదా, నా ఇంట్లో దీపం పెట్టడానికి వచ్చింది. ఆ పనికి మాలిన దాని శాపం పనిచేయదని ఎప్పుడైనా ఒప్పుకున్నావా? ఆ, చెయ్యి ఎండిపోతుందిరా. ఏది ఎండిపోయినా కడుక్కొనిచ్చేదే లేదు, ఆకుతో తుడిచావా? ఎస పురుగురా మీరు. పో. తినడానికి మొదలు వచ్చేసారు తినడానికి.
తాత మందేస్తావా?
చూసినా
భోంచేద్దాం రండి.
రామ్మ, భోజనం చేద్దువు గాని. ఏయ్, మీరు కూడా కూర్చోండి రా. పొద్దుటి నుంచి ఏమి తినకుండా పనిచేస్తున్నారు. కూర్చోండి. బన్సీ, ప్లేట్స్ పెట్టండి, అలాగే వడ్డించండి.
నువ్వు కూడా కూర్చో అన్నా, నేను వడ్డిస్తాను.
లేదు బన్సీ, వీళ్ళకి ఏం కావాలో నాకు మాత్రమే తెలుసు. ఉండు. ఇంతకీ మీరు తిన్నారా?
మాకు తాత ఎంత ఇచ్చాడన్నా?
ఆయన తిన్నాడా లేదా తాగుతూనే ఉన్నాడా?
నాన్నకు నేను వడ్డించాను లేరా.
గాయత్రి కూడా దగ్గరుండి స్పెషల్ గా వడ్డించాడులే.
ఇంకొక రోజు కూడా నేను ఇంట్లో ఉండలేను. ఇవాళ హాస్టల్లో చేర్పించండి.